నమస్తే అండి. ఈరోజు మనం ఏట మాంసం టమాటో పులుసు తీసుకుందామండి. ముందు బాండి పెట్టి ఆయిల్ పెట్టానండి. ఉల్లిపాయలు వేసుకోవాలండి. పసుపు, ఉప్పు వేసుకోవాలండి. ఉల్లిపాయలు వేగినాయండి. ఇప్పుడు మసాలా వేసుకోవాలండి. ఇది ఎక్కువ పడుతుందండి మసాలా. ఎక్కువ వేసుకుంటేనే పులుసు బాగుంటుందండి. వేగనివ్వాలండి. మసాలా వేగిందండి. కారం వేసుకోవాలండి. కేజీ మటన్ అండి. 5 స్పూన్లు కారం వేస్తున్నానండి. పులుసు కదండి, కొద్దిగా ఎక్కువ కారం పడుతుంది. కారం కొద్దిగా వేగనివ్వాలండి. కారం వేగిందండి. టమాటో ప్యూరీ కచ్చపచ్చగా వేసుకోవాలండి, ప్యూరీ కింద లేకుండా. కేజీ మాంసానికి ముప్పావు కేజీ టమాటాలు అండి. బాగా ఉడకనివ్వాలండి. టమాటాలు మగ్గాలండి బాగాని ఆయిల్లో కలుపుకొని బాగా మూత పెట్టుకోవాలి. చూడండి, ఉడికిందండి టమాటా. ఏట మాంసం అండి. ముందే పసుపు ఉప్పు వేసి ఉడకబెట్టుకొని ఉంచుకున్నానండి. ఇప్పుడు ఇది టమాటాలు వేసేయాలండి. బాగా కలుపుకొని ఒక 10 నిమిషాలు ఉడకనివ్వాలండి టమాటా పేస్ట్లో. పచ్చిమిరపకాయలు వేసుకోవాలండి. 10 నిమిషాలు మూత పెట్టి ఉడకనివ్వాలండి. ఒకసారి చూద్దామండి. కొద్దిగా ఉడకాలండి.
చూద్దాం మళ్ళీ ఒకసారి. బాగా ఉడికిందండి. ఇప్పుడు చింతపండు పులుసు వేసుకోవాలండి. సరిపడా అంత వేసుకోవాలండి. పెద్ద నిమ్మకాయ అంత సైజ్ వేసుకోవాలండి. బాగా కలిపి మూత పెట్టాలండి. కొద్దిగా ఉడికిందండి. ఇంకొద్ది వాటర్ వేసుకోవాలండి. ఇంకొద్ది వాటర్ పడతాయండి. 20 నిమిషాలు బాగా ఉడకాలండి పులుసులో ముక్కలు. ఉడికిన తర్వాత చూద్దామండి. చూడండి, దగ్గర కంటే ఉడికిందండి. ఇలా వండుకోవాలండి దగ్గర కంటే. ఇప్పుడు కొత్తిమీర వేసుకోవాలండి. కొత్తిమీర కొద్దిగా ఎక్కువ వేసుకోవాలండి. ఎంతో టేస్టీ అయిన టమాటా ఏటమాసం పులుసు అండి. మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.